Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇలాగే మీ సపోర్ట్ నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇక వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. చాలా డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఏదో టైంపాస్ కోసం అడిగామని కాకుండా, సో మీకు జెన్యున్గా కావాలి అనుకుంటేనే మీరు తీసుకోండి. కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఉన్నాయి, సో వెళ్ళి చెక్ చేయండి మన దగ్గర ఏమేమి అవైలబుల్లో ఉంటాయనేసి. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వలేదు అనుకోండి, ఇది మీ రీడింగ్ కాదు. ఎందుకంటే అన్ని వీడియోస్ అందరికీ కనెక్ట్ అవ్వవు కదా, సో అందుకని చెప్తున్నా. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, lovers, other relation, second marriage, second life, second chance, ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇంకేంటంటే మన దగ్గర చాలా మంది రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ 90% కనెక్ట్ అవుతున్నాయి. మీరు లైవ్లో కూడా చూసి ఉంటారు. సో ఎంతవరకు కనెక్ట్ అవుతున్నాయని కొంతమంది చెప్తున్నారు కాబట్టి మన దగ్గర ఏమైనా రెమెడీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. అంటే ఫస్ట్ మీరు రీడింగ్ తీసుకోవాలి, దాని తర్వాత రెమెడీస్ ఉంటాయి. ఏమైనా చెక్ చేయించుకోవాలి అనుకుంటే వీడియో కింద డీటెయిల్స్ ఉంటాయి, వెళ్ళి ఫాలో అవ్వండి. ఓకేనా? ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఈ వ్యక్తిని మీకు చీట్ చేసిన వ్యక్తి ఎలాంటి కర్మను అనుభవిస్తారన్న చూద్దాము. సో ఈ ఛానల్లో చాలా రోజులు అయిపోయింది ఈ వీడియో చేసి, కాబట్టి మనం ఈ వీడియో చూద్దాము. మీకు మోసం చేసిన వ్యక్తి ఎలాంటి కర్మను అనుభవిస్తారు, సో ప్రజెంట్ అవ్వచ్చు, ఫ్యూచర్లో అవ్వచ్చు. సో మనం తెలుసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే, నిన్న మన లక్కీ డాల్స్ చాలా మందికి నచ్చాయంట అబ్బా, అందరు అడిగారు, చాలా మంది అడిగారు, చాలా మంది మెసేజ్ చేశారు, అక్క ఈ లక్కీ డాల్స్తో ఆన్సర్ చెప్పండి అనేసి. సో మీకు ఏదైనా ఆన్సర్ కావాలి అంటే లక్కీ డాల్తో కూడా మీరు క్వశ్చన్ తీసుకోవచ్చు, దానికి కూడా మనీ పే చేయాల్సి ఉంటుంది. సో మీకు కావాలి అనుకుంటే పెండులం అయినా లక్కీ డాల్ అయినా మీరు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా? నాకంటే ఎక్కువ మన లక్కీ డాల్స్కి ఎక్కువ ఫ్యాన్స్ అయిపోయారబ్బా, అందరూ అడుగుతున్నారు, చాలా మంది మెసేజ్ చేశారు ఇవాళ లక్కీ డాల్స్ చాలా బాగున్నాయి అనేసి.
Gratitude, gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. Love you universe, love you angels. The Chariot, the Judgment, the Sun card, Three of Cups, Ten of Swords, Seven of Pentacles, Nine of Swords. ఈ వ్యక్తి వల్ల మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. ఎలా అంటే మీతో ఫిజికల్గా, మెంటల్గా చాలా అంటే చాలా అప్సెట్ అయి ఉన్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా అంటే మీతో ఇది ఒక ఏదో ఒక చిన్న టైప్ లాంటి జర్నీ కూడా కాదు మీది. మీ జర్నీ కొంచెం లాంగ్ రిలేషన్షిప్ అనమాట. అంటే జస్ట్ ఏదో ఒక 5 మంత్స్, ఒక 3 మంత్స్, లేదు ఒక 1 ఇయర్ అలా కాదు. సో మీ జర్నీ అయితే చాలా లాంగ్ టైం జర్నీ అనమాట. సో ఇట్లాంటి జర్నీలో మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అంటే అదర్ వ్యక్తితో రిలేషన్ పెట్టుకోవడము, సో మిమ్మల్ని చీట్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఈ పర్సన్ చేసినట్లు ఇక్కడ కనిపిస్తుంది. మీతో ఉంటూ కూడా ఇక్కడ ఆ థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉండడము, సో రిలేషన్స్ పెట్టుకోవడము, వాళ్ళతో తిరుగుతూ ఎంజాయ్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో మీరేంటి అంటే మిమ్మల్ని ఇది చేసి, మిమ్మల్ని ఒక చీట్ చేసి, మిమ్మల్ని ఒక మీ లైఫ్లో ఒక నమ్మక ద్రోహం అంటే అది ఈ వ్యక్తి చేసిందే. కొంతమంది మనీ పరంగా చేసి ఉండొచ్చు, కొంతమంది రిలేషన్ పరంగా చేసి ఉండొచ్చు, కొంతమంది ప్రేమగా ఉన్నట్టు నటించి కూడా మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు. చాలా అంటే చాలా ప్రేమగా నటించి ఉంటారు. ఇంకా అంటే మీరు తప్ప వాళ్ళ లైఫ్లో ఎవరు లేరని, సో అందరికంటే మీరే ఇంపార్టెంట్ అని, మీరు లేకపోతే ఆ వ్యక్తి లేరని చాలా మాటలు చెప్పి ఉండొచ్చు మీకు. సో మీతో చాలా జర్నీ చేసి ఉండొచ్చు. ఒక ఈ వ్యక్తి లైఫ్కి ఒక జడ్జిమెంట్ అన్నది రావాలి. సో ఒక జడ్జిమెంట్ అన్నది రావాలి. ఒక పర్సన్ని ఒక మనం చీట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అన్నది ఎంజాయ్మెంట్లో ఉన్నప్పుడు అర్థం కాదనమాట. సో ఎప్పుడైతే పరిస్థితి చేజారుతుందో ఆ రోజు తెలిసి వస్తుంది. ఏంటి ఒక నమ్మక ద్రోహం ఎలా ఉంటుంది, సో ఎలాంటి పరిస్థితిలో మనం ఒక వ్యక్తిని చీట్ చేసాము అన్నది పోను పోను తెలుస్తుంది అనమాట. మిమ్మల్ని ఎలా అయితే నమ్మించి మోసం చేశారో సో అదే నమ్మక ద్రోహం అన్నది ఒక వ్యక్తి ఈ పర్సన్ లైఫ్లో చేయబోతున్నారు. అదేంటి, అది ఎలా అంటే రాబోయే కాలంలో ఈ వ్యక్తికి మనశ్శాంతి ఉండదు, సో నిద్ర ఉండదు, ఒక సంతోషం అన్నది ఉండదు, ఆ వ్యక్తి లైఫ్లో ఎవరు తోడు ఉండరు. సో ఇక్కడ ఏంటంటే లైఫ్ ఇంకా వీళ్ళ లైఫ్ ఒంటరిగా మిగిలిపోవడమే అనమాట. వీళ్ళ లైఫ్లో ఒంటరిగా మిగిలిపోవడమే, వీళ్ళకి మనశ్శాంతి ఉండదు, వీళ్ళ లైఫ్లో వచ్చిన వాళ్ళు మంచి వాళ్ళు రారు. ఇది ఒక శాపంగా అవుతుందన్నమాట ఈ వ్యక్తికి. ఇప్పుడు మనకు ఎవరైనా, ఇప్పుడు మనం ఎవరికైనా చీట్ చేస్తుంటాం అనుకోండి, సో ఒక వ్యక్తులు మనకు శాపనార్థాలు పెట్టుంటారు అనుకోండి, సో ఇట్లా అట్లా శాపనార్థాలు పెట్టడము అవి ఒక వ్యక్తికి తగులితే ఎలా ఉంటాయో సో అప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది అనమాట. ఆ వ్యక్తి లైఫ్లో ఎవ్వరు ఉండరు, చాలా సఫర్ అవుతారు, మనశ్శాంతిగా తినలేరు, పడుకోలేరు, సో నిద్రపోలేరు, వీళ్ళ లైఫ్లో ఎవరు మిగలరు, నా అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా వీళ్ళ లైఫ్లో మిగలరు. ఇప్పుడు అనుకోవచ్చు అంటే నేను చేసింది కరెక్టే అన్న భావన కూడా ఈ వ్యక్తికి కలుగుతూ ఉంటుంది. సో ఈ వ్యక్తి ఏదైతే చేశారో మొత్తం దానికి ఎంత అయితే ఒక వ్యక్తిని ఏడిపించడం కానీ ఒక వ్యక్తిని అనుభవించడం కానీ చేశారో అంతకంతా ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ కూడా జడ్జిమెంట్ అన్నది వస్తుంది. ఎలా అయితే మీ లైఫ్లో మిమ్మల్ని ఇది చేశారో సేమ్ అదే రిపీట్ అవుతుంది ఈ వ్యక్తికి. ఒక ఒక ఏమంటారు, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అంటారు కదా, సో అట్లా మాదిరి ఈ వ్యక్తి క్షమాపణ చెప్పుకోవాల్సిన రోజు ఒకటి వస్తుంది. చాలా లాంగ్ రిలేషన్షిప్ మీది, చాలా రాంగ్ రిలేషన్షిప్ మీది, చాలా నమ్మారు మీరు ఈ వ్యక్తిని. ఇప్పుడు అనుకోవచ్చు నేను నాకేముందిలే, నేను హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు ఆ వ్యక్తులు. సో ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు, పోను పోను తెలుస్తుంది. ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు. సో ఇంకొక వ్యక్తితో తిరుగుతున్నారు, ఉంటున్నారు, ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే రాబోయే రోజులు ఒకసారి ఆ వ్యక్తి చూసుకున్నట్లయితే ఆల్రెడీ కొంతమందికి స్టార్ట్ అయ్యే ఉంటుంది. సో ఆల్రెడీ కొంతమందికి స్టార్ట్ అయ్యే ఉంటుంది. ఇంకొంతమందికి రాబోయే రోజుల్లో ఇట్లాంటి పరిస్థితి అయితే వస్తుంది. ఆ వ్యక్తి దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవచ్చు, ఆ వ్యక్తిని చీట్ చేయొచ్చు. సో ఈ వ్యక్తికి కూడా మీరు చాలా డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, ఈ వ్యక్తికి చాలా ఖర్చు పెట్టి ఉండొచ్చు, ఈ వ్యక్తికి ఏది కావాలన్నా మీరు చూసుకొని ఉండొచ్చు. సో ఈ వ్యక్తికి మీరు కూడా చాలా వరకు మనీ అన్నది ఇచ్చారు. సో ఇచ్చారు, ఇప్పుడు దానికోసం కూడా వెయిట్ చేస్తున్నారు. సో అదైనా తిరిగి వస్తుందేమో అని కూడా మీరు వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర లాక్కెళ్ళి జల్సా చేశారనమాట. చూద్దాం ఇంకా.
మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఏంటి ఇలా అయిపోయింది, సో ఈ వ్యక్తి తిరిగి వస్తే బాగుంటుంది, మారితే బాగుంటుంది అని చాలామంది అనుకుంటున్నారు. కర్మ అనుభవించడం కంటే ఈ వ్యక్తి తిరిగి రావడం అన్నది ఇంపార్టెంట్ అయిపోయింది చాలామందికి. అవునా కాదా చెప్పండి? కర్మను ఫేస్ చేయడం కంటే ఈ వ్యక్తి రావడం ఎక్కువ ఇంపార్టెంట్ అయిపోయింది. చాలామంది అలాగే ఆలోచిస్తున్నారు. అబ్బా, వాళ్ళ జీవితం వాళ్ళకే చాలా భారంగా మారిపోతుంది. అసలు ఎందుకు ఈ వ్యక్తి బ్రతుకున్నారా అనిపిస్తుంది, ఆ వ్యక్తికే అనిపిస్తుంది. వైరాగ్యం వస్తుంది, స్పిరిచువల్గా వేదాంతాలు మాట్లాడతారు. సో స్పిరిచువల్గా అయినా ముందుకు వెళ్దామా అనుకుంటారు. ఇంకా లైఫ్లో ఏది లేనప్పుడు, ఏది కనపడినప్పుడు అంతే కదా. సో కొంతమంది అయితే ఈ వ్యక్తి ఏమి అనుభవించకూడదు, మా లైఫ్లోకి తిరిగి వస్తే చాలు, ఈ వ్యక్తి మమ్మల్ని ఎంత చీట్ చేసినా మేము యాక్సెప్ట్ చేస్తామన్నట్లు కనిపిస్తున్నారు కొంతమంది. కొంతమంది అలా కనిపించట్లేదు. కొంతమంది కర్మ అనుభవించాలని బలంగా కోరుకుంటున్నారు, శాపనార్థాలు కూడా పెడుతున్నారు. సో కానీ మీరు ఎవరి చెడు కోరుకోకండి, అంతా డివైన్ చూసుకుంటారు. సో అంతా డివైన్కి వదిలేసేయండి. ఎందుకంటే మనం ఒకరిని ఇది కోరుకున్న ఎంత ఉంటుందో సో అంత మనకు కూడా ఒక కర్మను అన్నది ఫేస్ చేస్తాము. మీకు బాధ ఉండొచ్చు, సో ఆ వ్యక్తి అలా చేసినందుకు మీ మనసు చాలా బాధపడుతూ ఉండి ఉండొచ్చు. కానీ మీరు ఒకటే అనుకోండి, నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఏ తప్పు చేయలేదు, సో నాకు అన్యాయం చేసిన వాళ్ళను మీరే చూసుకోండి శివయ్య అనేసి వదిలేసేయండి. తర్వాత ఎవరికి ఎక్కడ ఏం సమాధానం చెప్తారో అంతా రిపీట్ అవుతుంది. సో అంతా ఆయనే చూసుకుంటారు. ఎవరికి ఎప్పుడు ఏం సమాధానం చెప్పాలో ఆయనకు బాగా తెలుసు. సో ఆయన చూసుకుంటారు. ఇంకా ఎవరి అవతల వ్యక్తులు ఏం చెప్తే ఆ మాటలు వినడము, ఆ వ్యక్తులు వెనకంబడి వెళ్ళడము, వాళ్ళు ఏం చెప్తే అది తల ఊపడము, ఫ్యామిలీస్ అవ్వచ్చు, థర్డ్ పార్టీస్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అలా ఉన్నారనమాట. ఎనర్జీస్ అయితే రాబోయే కాలంలో చాలా అంటే చాలా డౌన్ అవుతున్నాయి. ప్రజెంట్ అయితే ఒక 50% వరకు వచ్చారు ఈ వ్యక్తి. ఇప్పుడు కూడా ఇంకొక 50% ఉంది ఈ వ్యక్తి లైఫ్లోకి రావాల్సింది, అనుభవించాల్సింది ఇంకా ఒక 50% వరకు ఉంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట జర్నీ, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. చీటింగ్ జర్నీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వబోతుంది. ఎట్లాంటి అంటే ఏదైనా ఈ వ్యక్తి లైఫ్లో అన్ని సమస్యలతో ఈ వ్యక్తి జీవితం ఏంటి, సో ఈ వ్యక్తి పరిస్థితి ఏంటి, ఇంకెలా, ఈ వ్యక్తికి అన్ని క్వశ్చన్ మార్కులే అనమాట. లైఫ్ ఎలా, కెరియర్ ఎలా, సో నాకు తోడెవరు, నా జీవితం ఏంటి అనేసి ఎక్కువగా ఇదవుతారనమాట. ఇందులో చాలామంది ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు మనీ పరంగా తీసుకొని చీట్ చేసి ఉండొచ్చు, అదర్ వ్యక్తి పరంగా చీట్ చేసి ఉండొచ్చు, థర్డ్ పార్టీ రిలేషన్తో చీట్ చేసి ఉండొచ్చు. ఇట్లా చాలా రకాల చీటింగ్లు అయితే ఇందులో కనిపిస్తున్నాయి. సో ఎవరైనా మీ దగ్గర డబ్బులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. మీకు ఏదో సంథింగ్ మీకు ఏదైనా రావాల్సింది అంతో ఎంతో వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. లేదు అని అంటే మీ లైఫ్లో ఏదో ఒక సంథింగ్ ఒక పాజిటివ్నెస్ అన్నది రాబోతుంది, ఒక పాజిటివ్నెస్ వస్తుంది మీ లైఫ్లోకి. ఒక ఏమంటారంటే కెరియర్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ సంథింగ్ ఏదో ఒక చిన్న గ్రోత్ అయితే చూడబోతున్నారు మీరు. అది మీకు రావాల్సిన మనీలో అయినా అయి ఉండొచ్చు, ఎలాగైనా అయి ఉండొచ్చు. ఓకేనా? ఇప్పుడు ఏదైతే ఉందో అది మీకు ఎండ్ అవుతుంది. సో మీరు మీ జర్నీని కొత్తగా స్టార్ట్ చేస్తారు. మీ పర్సన్ జర్నీ ఏదైతే ఉందో అది పతనానికి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే మిమ్మల్ని చీట్ చేసి ఎవరైతే ఇది అనుభవించాలని రాసి ఉందో సో అట్లాంటి వ్యక్తులకు ఇప్పుడు ఒక ఇది అన్నది జర్నీ స్టార్ట్ అవుతుంది. మీకు ఒక న్యూ జర్నీ అన్నది స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్లో ఒక న్యూ జర్నీ అన్నది స్టార్ట్ అవుతుంది. సో ఆ వ్యక్తికి పతనానికి స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? చూసారు కదా, జడ్జిమెంట్ కార్డ్స్ 2 టైమ్స్ వచ్చింది ఇప్పటికి. ఫస్ట్ మేజర్ కార్డ్స్లో ఒకటి వచ్చింది, సో ఈ కార్డ్స్లో ఒకటి వచ్చింది. ఇదేంటంటే ఇప్పుడు ఒక ఇది అనమాట. అంటే ఇప్పటికైనా ఈ వ్యక్తి తప్పు తెలుసుకొని క్షమించమని అడగాలి. ఎవరిని డివైన్ అయినా అడగాలి క్షమించమని. ఈ వ్యక్తి చేసిన తప్పులన్నీ ఒప్పుకొని తెలివి తెచ్చుకొని డివైన్ దగ్గర ఇప్పటికైనా క్షమాపణ కోరితే ఈ వ్యక్తి లైఫ్ బాగుంటుంది. ఈ వ్యక్తి చేసిన తప్పు వీళ్ళు తెలుసుకోవాలి. అట్లా కాదు నా ఇష్టం, నా అంత ఇది కాదు, నా అంత అది కాదు అంటే వీళ్ళ ఇది వీళ్ళే కోరుకుంటారు. చెప్పాను కదా. సో వీళ్ళ తప్పు వీళ్ళు తెలుసుకొని క్షమాపణ అడిగినట్టయితే, వీళ్ళ తప్పుల్ని డివైన్ దగ్గర ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళ లైఫ్ హ్యాపీగా బాగుంటుంది. లేకపోతే వీళ్ళ కర్మను వీళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ లైఫ్లో ఏదో సంథింగ్, అది ఒక రిలేషన్ పరంగా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, సంథింగ్ ఏదో ఒకటి అయితే స్టార్ట్ అవబోతుంది అబ్బా. సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి.
ఇంకా పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాల్సి వస్తే మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో ఆగండి ఆగండి, ఇప్పుడే వెళ్ళకండి, మీకు కాస్మిక్ ఎనర్జీస్ పెడతాను, ఓకేనా? ఇంకా అయిపోలేదు, సో ఇంకా ఉంది. ఒక 2 మినిట్స్ ఆగారంటే ఈ కార్డ్స్ తీసి ఆ కార్డ్స్ పెట్టేస్తాను. 1 నుండి 6 వరకు నెంబర్స్ అయితే కోరుకోండి. 6 కార్డ్స్ పెడతాను అక్కడ. 2 3 4 5 6. సో కళ్ళు మూసుకొని ఒక నెంబర్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, తర్వాత నేను ఓపెన్ చేస్తాను. చేసుకున్నారా? సో ఫస్ట్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కార్డు తీస్తాను ఫస్ట్. ఫస్ట్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో మీ పర్సన్ నుండి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ రావచ్చు. లేకపోతే ఇప్పుడు మీరు చూసిన వీడియో మొత్తం ఇప్పుడు ఏంటంటే మీరు ఒక మెసేజ్ లా కూడా తీసుకోవచ్చు. మీరు ఒక ఏమంటారంటే ఇప్పుడు ఏదైనా మీకు సపోజ్ మీకు యూనివర్స్ ఏదైనా మీకు సమాధానం ఇవ్వాలనుకోండి, ఇప్పుడు డివైన్ మీకు ఏదైనా చెప్పాలంటే అది నా ద్వారా మీకు చెప్పింది అని అనుకోండి. సో ఇప్పుడు చెప్పిన పాయింట్స్ మీకు ఏమైనా కనెక్ట్ అయి ఉంటే కనుక సో అవి నా మాటలు కాదు, డివైన్ మీకు నాతో చెప్పించింది అనుకోండి. సో ఇది ఒక మెసేజ్ లా కూడా తీసుకోండి. మీ పర్సన్ నుండి కానీ లేకపోతే మీ లైఫ్కి సంబంధించి కానీ ఏదో ఒక మెసేజ్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. సెకండ్ కార్డ్ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ కార్డ్ చూద్దాం. సో మీరు మేనిఫెస్ట్ చేయండి, మీ లైఫ్లోకి ఏదైతే కావాలో దాన్ని మేనిఫెస్ట్ చేసినట్టయితే సో మీ లైఫ్లోకి ఎక్కువగా తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే మీరు మేనిఫెస్ట్ చేస్తారో అది మీ లైఫ్లోకి త్వరగా వస్తుంది అని చెప్తున్నారు. సో 3 కార్డ్ ఎవరైతే కోరుకున్నారో ఇక్కడ వచ్చేసి మీకు వాటర్ సైన్ వచ్చిందండి. ఇక్కడ మనకి క్యాన్సర్ వచ్చింది, కర్కాటక రాశి, ఇంకా స్కార్పియో వచ్చింది, వృశ్చిక రాశి, పీసెస్ వచ్చింది, మీన రాశి. ఈ రాశుల వాళ్ళు ఉంటారు. సో ఈ రాశుల వాళ్ళతో మీకు ఏదైనా ఒక సంథింగ్ ఒక విషయం వినొచ్చు, లేకపోతే కనుక ఒక వీళ్ళకి మీకు ఏదైనా రిలేషన్ ఉండొచ్చు, మీది కానీ మీ పర్సన్ది కానీ రాసి అయి ఉండొచ్చు, లేకపోతే మీకు డబ్బులు ఇవ్వాల్సిన పర్సన్ కానీ, లేకపోతే మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్ కానీ ఈ రాశిలో ఉండొచ్చు. సో ఇట్లాంటిది అనమాట. నెంబర్ 4 ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ కార్డ్ చూద్దాం. మిమ్మల్ని మీ పర్సన్ బాగా స్పై చేస్తున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ స్పై చేస్తున్నారు. మీ వాట్సాప్ స్టేటస్ చూస్తున్నారు, మీరు పెట్టిన మెసేజెస్ చూస్తున్నారు, మీరు ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా అని చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ ఉంటే అక్కడ చూస్తున్నారు. సో మీ గురించి ఎక్కడైనా తెలుసుకుంటున్నారు. చాలా స్పై చేస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. చాలా అంటే చాలా స్పై చేస్తున్నారు. అవునా కాదా చెప్పండి? బాగా స్పై చేస్తున్నారు, బాగా కన్నేశారు. సో ఇక్కడ 5 6 ఉంది. 5 ఓపెన్ చేస్తున్నా. మీకు ఏదైనా ఒక చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివి, ఫీవర్ కానీ, కోల్డ్ కానీ, లేకపోతే మీ మనసు దేనికైనా బాధపడడం కానీ, కొంచెం మూడ్ ఆఫ్లో ఉండడం కానీ, ఇట్లాంటివి జరిగే ఛాన్స్ ఉన్నాయండి. 6 కార్డ్, 6 కార్డ్ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ చూద్దాము. సో చెప్పాను కదా, మీరు ఏదైనా కూడా ఒక ఎక్కువగా అందరికీ చెప్పడము, ఊరికే మీ విషయాలు అందరితో తెగ వాగడము, అదేంటంటే ఇప్పుడు ఊరికేనే మీకు ఏం మీది ఏ ఒక్క పర్సనల్ విషయమైనా కానివ్వండి, మీరు అందరికీ చెప్పుకోవడము, సో మీకంటూ ఏవి సీక్రెట్స్ లేకుండా అందరికీ చెప్పేయడము, అందరి దగ్గర అన్నీ వాగేయడము, ఇట్లాంటి అలవాటు ఎవరికైనా ఉన్నట్టయితే మానేయండి అబ్బా. ఎందుకంటే అట్లా చెయ్యొద్దు అని చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ ఇట్లాంటివన్నీ కూడా ఆపేసేయండి. మీ విషయాలు మీ దగ్గరే సీక్రెట్గా ఉంచుకోండి. మీరు అంతా అందరి దగ్గర ఓపెన్ అవ్వద్దు. సో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోండి, తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? సో ఇది ఇవాల్టి వీడియో. ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కమెంట్ చేయండి. ఈ మధ్య కమెంట్స్ చాలా తక్కువ వస్తున్నాయి అబ్బా, ఏంటి ప్రాబ్లం? మీకు వీడియో నచ్చట్లేదా లేకపోతే ఏంటి? కమెంట్స్ అయితే చేయట్లేదు. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నా మీకోసం, అయినా కూడా మీరు నాకు కమెంట్స్ చేయట్లేదు. సో ఏంటి ప్రాబ్లం? నేను ఫీల్ అవుతున్నా మీరు కమెంట్స్ చేయలేదనేసి. తప్పకుండా ఒక మంచి కామెంట్ అయితే చేయండి అబ్బా. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. నేను వీడియో చేసేదే మీ కమెంట్స్ కోసం తెలుసా. సో కానీ మీరే కమెంట్స్ చేయకపోతే నేను ఇంకా వీడియో ఎందుకోసం చేయాలి చెప్పండి, ఓకేనా? మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియోలో ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.